నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఇప్పుడే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. చాలా అంటే బాధాకరమైన విషయం. bakka judson అన్న కొంత ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు. అంటే గత పది రోజుల నుంచి అమర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఇందాకనే దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కు వెళ్ళినారంటారా, మళ్ళీ అక్కడ ఎక్విప్మెంట్స్ లేవని చెప్పేసి నిమ్స్కు తరలిస్తున్నట్టు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. ఆయన కూర్చున్నది ఏంటంటే నిరుద్యోగుల డిమాండ్లు నెరవేర్చమని కూర్చున్నాడు. దాంట్లో మెగా డిఎస్సి కానీ, డిఎస్సి వాయిదా కానీ, ఇంకా మిగతా గ్రూప్స్కు సంబంధించిన అన్నీ ఉన్నాయి. అసలు డిమాండ్లు నెరవేర్చకపోగా ఆయనను ఎవరు వెళ్ళి ప్రభుత్వం నుంచి చర్చలు కూడా జరపలేదు. మరి ఇప్పుడు ఎట్లా ఉంది ఆరోగ్య పరిస్థితి అసలు అని అనేక విషయాల మీద bakka judson నాకు బాగా దగ్గర వ్యక్తి high court advocate Sarath Kumar sir అన్న సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, విన్నరా ఇప్పుడు ఇందాక bakka judson అన్నకు సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతుంది, మీకు వచ్చింది ఎవరైనా పంపిరా?
నమస్కారం అండి. ఇప్పుడే జనార్ జనార్దన్ కాదు, నాకు జనార్దన్ అని ఆ నిరుద్యోగుల జేఏసీ నాయకుడు ఆయన ఫోన్ చేసినాడు. ఫోన్ చేసేసి సార్ ఇట్లా పరిస్థితి ఉంది, ఆంధ్ర మహిళా సభకు తీసుకెళ్ళినాము, ఆంధ్ర మహిళా సభలో ఒకవేళ ఏదైనా కాంప్లికేషన్స్ వస్తే మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు, మా దగ్గర అంత సోఫిస్టికేటెడ్ ట్రీట్మెంట్ జరగదు, నిమ్స్కి తీసుకెళ్ళి అని అడ్వైజ్ ఇస్తే మేము నా నిమ్స్కి వెళ్తున్నాం సార్ అని చెప్పి ఫోన్ చేసినారు. తెలుగు తల్లి విగ్రహం అది అక్కడ దాని మీద ఉన్నాము, బ్రిడ్జ్ మీద ఉన్నామని చెప్పేసి. ఒకటేంటంటే మైపాల్, గత టూ త్రీ డేస్ నుంచే ఆయన పరిస్థితి చాలా విషమంగా మారుతుంది అనే సంగతి తెలుసు. నేను వాళ్ళ అబ్బాయికి చెప్పినాను, బాబు పంతాలకు పోకండి, డాడీ ఆరోగ్యం చాలా ప్రధానము, మీరు అది చూసుకోండి ఏ చెప్తూనే ఉన్నాం, అదే ఆ విషయం చెప్పినాము.
ఫ్యామిలీ మెంబర్స్ అయినా చెప్పాలి కదా మరి.
కాకపోతే ఆయన ఏంటంటే అట్లా మొండి మనిషి, ఏదన్నా ఒక కాజ్ పట్టుకుంటే ఆ కాజ్తోనే ఉంటాడు. మనం గత ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆయన యుద్ధం చేసినప్పుడు చూసినాము, తర్వాత దేశంలో చూసినాము, ఆయన కొద్దిగా పట్టుదల మనిషి. తర్వాత రెండోది ఏంటంటే తనను తను దళితుణ్ణి అని తనని ఈ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి చాలా చులకన చేసేసి తను చాలా బాధ పెట్టినటువంటి అంశం ఆయన బాగా పీడిస్తుంది అసలు.
సార్ ఇది ఒకటి అప్డేట్ వీడియో వచ్చింది, చూద్దాం, తర్వాత మీరు మాట్లాడండి సార్, ఏమనుకోద్దు.
సార్ ఓకే
మన ఛానల్ ద్వారా bakka judson వస్తుంది, ట్వంటీ సెకండ్స్ ఉంది
సార్,
ఇది జడ్సన్ నాకు ఆరోగ్యం క్షీణించడంతో ఏఎంఎస్కి తీసుకొని వచ్చినాం ఇప్పుడే.
ఇది మీరు
ఇది ఏఎంఎస్ హాస్పిటల్. నిరుద్యోగులారా అందరు రండి, అన్న ఆరోగ్యం చాలా క్షీణించింది, ఈ ప్రభుత్వం మొన్న మొద్దు నిద్రపోయినట్టుంది. ఇప్పుడు తొందర అందరు రండి, ఇక్కడికి వచ్చి అందరం మనం ఎంతో అన్నకు ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది కాకుండా అందరం ఇక్కడ ఉండి అన్నను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
రైట్. ఇది సార్ మరి ఇంత దాకా రావడానికి ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి కూడా ఒక సభలో కూడా అన్నాడు, దళితుడు అనేటువంటి ఒక bakka judson కూర్చున్నాడు, దమ్ముంటే కేటీఆర్ హరీష్లో నువ్వు ఆర్ట్స్ కాలేజ్ ముందు కూర్చోండి ఉస్మానియా యూనివర్సిటీలో అన్నాడు.
అవును కరెక్ట్, ఒక దళితుడిని నిరాహార దీక్ష
మరి ఎట్లా మరి ఇప్పుడు
సార్ ఒక విషయం పన్నా, రేవంత్ రెడ్డి ఒక పచ్చి అవకాశవాది సార్. మొదటి నుంచి ఒక దళితుల పట్ల, ముఖ్యంగా జడ్సన్ పట్ల ఒక వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాడు. అది ఎందుకు, ఏ కారణము, వాళ్ళిద్దరి మధ్య ఏం సంబంధాలు లేవో తెలియదు. కానీ అసలు రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షుడు చేయాలని ప్రపోజ్ చేసిందే జడ్సన్.
ఒకప్పుడు మరి వాళ్ళు బాగానే ఉండే కదా.
అట్లాంటి అది కాదండి, జ కేసీఆర్ ఫోటోకి సారాతో అభిషేకం చేస్తే బెల్ట్ షాపులు పెట్టినందుకు అసలు జడ్సన్ని మా జడ్సన్ మా జడ్సన్ అని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఒక్కసారి అధికారంలోకి రాగానే కథ ఎందుకో రేవంత్ ఆయన జడ్సన్ పట్ల ఒక అనవసరమైన వివక్ష ప్రదర్శించడం మొదలెట్టాడు.
హుస్సేన్ సాగర్లో పిండం కూడా పెట్టిండు సార్. హుస్సేన్ సాగర్లో
హుసేన్ సాగర్ పిండం కూడా పెట్టినాడు ఎవరికి, కేసీఆర్కి.
శాఖ పెట్టి కేసీఆర్.
అంటే తాను ఈ రకంగా చేసినాడు. అట్లాంటి వ్యక్తి పట్ల చాలా అంటే చాలా చులకన భావంతో ప్రవర్తించినాడు. ఇవాళ జడ్సన్ ఆరోగ్యానికి ఏ మాత్రం ముప్పు జరిగినా, జడ్సన్ ప్రాణాలకు ఏ రకమైన హాని జరిగినా దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది.
లేదు సార్, ఆయన మనసులో పెట్టుకున్నాడు సార్, రాజకీయంగా నా ఇట్లా చేసిన దళితుడు అని చెప్పి చాలా
ఆయనే దానికి సమాధానం చెప్పాలా
కాదు మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అంత కక్ష కట్టిండు అనే విషయం bakka judson నాకు మీకు తెలుసా?
మనసులో పెట్టుకున్నాడు.
తెలుసు ఖచ్చితంగా.
మరి తెలిసినప్పుడు అమర నిరాహార దీక్ష చేస్తున్నారు.
కరెక్ట్.
ఆయన రాడు, ఈయన ఆరోగ్యం క్షీణిస్తేనే ఆయనకు మంచిదేమో మేబీ. మరి కక్ష కట్టిండని మీరు అంటారు, నాకు తెలియదు. మరి అట్లాంటి సందర్భంలో మనము కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళ కోసం అన్న బతకాలి కదా. మరి ఎట్లా మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
మే నేను చెప్పినాను సార్. యాక్చువల్లీ అయితే వాళ్ళ అబ్బాయి నాకు ఫోన్ చేస్తే మొన్న టూ త్రీ డేస్ బ్యాకే నాకు వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసేసి, సార్ డాడీ ఆరోగ్యం ఇట్లా చెడిపోతుంది అది ఇది అని చెప్తే నేను చెప్పినాను, మీరు కుటుంబ పరంగా అర్థం చేయించండి, రేవంత్ రెడ్డి మొద్దు మనిషి, మర మనిషి, అసలు ఎవ్వరి పట్ల ఆయనకు సానుభూతి ఉండదు, ఆయన కేవలం ఆయన పదవి, పార్టీ ఫిరాయింపులు ఈ రెండు తప్ప ఇతరత్రమైన విషయాల మీద ఆసక్తి ఉండదు.
మరి అట్లా అంటే
విద్యార్థులు సర్వనాశనమైనా మీరు నాశనంగా చూస్తాడు తప్ప ఏ కాజ్కి ఆయన రెస్పాండ్ కాడు. మీకు అర్థం అవ్వట్లేదు రేవంత్ రెడ్డి మనస్తత్వము, మీరు దయచేసి నా మాట విని నాతో మాట్లాడించండి అని అన్న. ఆయన అప్పుడు మాట్లాడేటప్పుడే చాలా బలహీనమైన గొంతుతో మాట్లాడాడు. అప్పుడే నాకు చాలా బాధ అనిపించింది. అరే ఈయన అక్కడికి చెప్పిన జడ్సన్ గారు మీరు కొద్దిగా పట్టు విడుపులో ఉండండి సార్, ఎందుకు అట్లా చేస్తారని చెప్పినాము.
ఇప్పుడు
మరి ఇప్పుడేమో లేటెస్ట్గా సిచ్యువేషన్ బాగాలేదు అని అంటున్నారు. చూద్దాం, లేటెస్ట్ see what.
ఇప్పుడు అశోక్ Sir దీక్ష విరమించిండు, ఇద్దరు ఒకటే రోజు కూర్చున్నారు.
Sir Ashok sir వేరు, ఈయన వేరు. అశోక్ సార్కి ఏ రకమైన అంగవై ఆయనకి అంగవైకల్యం లేదు, ఆయన మంచి ఆరోగ్యం గల మనిషి.
ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగుంది,
జడ్సన్ సారు ఆల్రెడీ ఆయన కొంత
ఈవెన్ మోతీలాల్ కూడా ఏం ప్రాబ్లం లేదు, మంచి తిరుగుతున్నాడు అన్నీ అయిపోయింది.
కరే కరే జడ్సన్ పరిస్థితి వేరు. ఈయన అంటే కొంత దృఢమైన దేహం కాదు జడ్సన్ సార్ది, ఆయన ఇట్లాంటి రిస్క్ తీసుకోకూడదు. అయినా సరే ఆయన ఎవరు చెప్పినా వినలేదు. ఆయన కాజ్ అంటే కాజ్ అంతే, ఏదన్నా ఒక ప్రోగ్రామ్ అని అనుకుంటే పట్టుదలగా అట్లనే కృషి చేస్తారు. మొదటి నుంచి అంతే స్టేడ్ ఫాస్ట్ ఉంటాడు అనమాట, ఎవరు చెప్పినా మాట వినడు. ఈ ఉద్యమకారులకి ఇది ఎట్లా వస్తుందో ఈ స్వభావం, కానీ వాళ్ళు ఆయన ప్రాణాలను కూడా తెగించి కొట్లాడతారు సార్, ఆయన నేచర్ అట్లాంటిది.
కానీ ఇదే ఫైనల్ కాదు, ఇంకా అనేక సమస్యలని భవిష్యత్తులో కొట్లాడాల్సి మరి ఏమన్నా ఏమన్నా అయితే అవన్నిటి మీద ఎవరు పోరాటం చేయాలి?
ఎవరు అదే కదా సార్, ఇవాళ నిరుద్యోగులతో ఇంత గొడవ అవసరం లేదు. ప్రభుత్వానికి పట్టు విడుపు ఉండాలా, చర్చలు జరపాలి, వాళ్ళ విద్యార్థులకు ఉన్నట్టు అపోహలు తీర్చాలా, ప్రభుత్వ పరంగా ఏదైనా చెప్పాలంటే చెప్పాలా. అట్లా కాకుండా అసలు ఈ విద్యార్థుల వెనుక రాజకీయ పక్షాలు ఉన్నాయని చెప్పి, తర్వాత ఏవో ఈ కోచింగ్ సెంటర్ల వాళ్ళు ఉన్నారని చెప్పి, ఇది వందల కోట్ల వ్యాపారం అని, అంటే ఒక నిజాయితీ గల యువకులు ఎక్కువ మంది వాళ్ళకు జరుగుతున్న సాధక బాధకాల మీద ఉద్యమం చేస్తున్నప్పుడు నువ్వు చేతనైతే సాయం చేయవు, లేకపోతే లేదు. కానీ వాళ్ళని అపహాస్యం చేస్తూ ముఖ్యమంత్రి మాట్లాడిన తీరు మాత్రం క్షమార్హం కాదు. రేవంత్ రెడ్డి, ఇది నీ పదవి గండానికి దారి తీసుకొస్తుంది, నీ ఉద్యోగం ఊడడం ఖాయం. ఒకవేళ దళితుడు జడ్సన్కి ఏదన్నా జరిగినా, ఇట్లాంటి ఉద్యమాల పట్ల ఇదే రకమైన ప్రవర్తన భవిష్యత్తులో ప్రదర్శించినా నిన్ను మాత్రం ఈ తెలుగు తెలంగాణ ప్రజానీకం క్షమించదు. నీకంటే ఎక్కువగా శ్రమ చేసి, నీకంటే ఎక్కువ కృషి చేసేసి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన వ్యక్తి జడ్సన్. అసలు కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన ఎన్నో అవకతవకలను, ఎన్నో అవినీతి కార్యక్రమాలు బయటికి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్యమానికి, కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పేరు తీసుకువచ్చిన వ్యక్తి జడ్సన్. గతంలో నీకు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీకు జడ్సన్ దళితుడు, మా జడ్సన్ మా జడ్సన్ అన్న నువ్వు అధికారంలోకి రాగానే అనవసరంగా జడ్సన్ పట్ల ఒక వ్యక్తిగతమైనటువంటి ఆలోచన చేసినావు, ఆయనను కావాలని పార్టీలోంచి బయటికి నెట్టినావు, సస్పెండ్ చేసినాడు.
సస్పెండ్ చేసి
అసలు ఎంత ఘోరము, నన్ను ఏ కారణం వల్ల సస్పెండ్ చేసినారో నాకు రీజన్ చెప్పండి అని అడిగినట్టే ఆ అడిగిన దానికి ప్రశ్నకు సమాధానం చెప్పకపోగా ఆయనను సస్పెండ్ చేయించినావు నీ వాళ్ళతో కలిసి. దీనికి అందరికీ మూల్యం చెల్లించక తప్పదు రేవంత్ రెడ్డి నువ్వు.
మరి ఎందుకు రేవంత్ రెడ్డి అట్లా బిహేవ్ చేస్తున్నంటారు?
ఇక అది అంతే, ఆయన నేచర్ అంతే సార్. ఆయన చాలా నిరంకుశ స్వభావం గల వ్యక్తి, చాలా మరమనిషి.
మరి అట్లాంటి వ్యక్తిని ఎట్లా మీ హైకమాండ్ భరిస్తుంది?
సరే, దానికి ఆయన ఇప్పుడు జరగనీయండి, జరుగుతున్న వాతావరణము అన్నీ
ఇప్పుడు కనీసం ఈ పది రోజులల్లో హైకమాండ్ నుంచి కూడా జడ్సన్ నాకు ఎటువంటి సంఘీభావంగా కానీ మంచి పని చేస్తున్నావు, నిరుద్యోగుల పట్ల కొట్లాడుతున్నావు.
అంటే ఇప్పుడు పార్టీలోంచి తీసేశారు కదా, ఇక పార్టీ వాళ్ళు ఈయనతో ఎట్లా సంఘీభావం వ్యక్తం చేస్తారు. కానీ బట్ మానవతా దృక్పథంతో కొంతమంది నాయకులు ఆయనకు సపోర్ట్గా నిలబడితే బాగుండేది. అసలు కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులు ఏం చేస్తున్నారో వాళ్ళ అంతరాత్మ ప్రబోధంగా వాళ్ళు మాట్లాడరా? అసలు జరుగుతున్న వ్యవస్థ మీద ఎందుకు ఇంత దురహంకారంతో ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నాడని వాళ్ళు మాట్లాడాలి కదా. వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. అరాచక పాలనను అటనే చూస్తున్నారు. అసలు ఆ పెద్దలు కూడా ఒక రకంగా బాధ్యులే. జడ్సన్కి ఏమైనా జరిగితే పార్టీకి ఇంత సేవ చేసినటువంటి, ఎనలేని సేవ చేసిన వ్యక్తి, ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క కలం పొడితో తీసిపారేసినారు. ఇంతకంటే దారుణమైన పని ఏది ఉండదు అసలు.
మరి ఎట్లా సార్ ఇప్పుడు డిఎస్సి కూడా కనీసం ఇన్ని డిమాండ్లు పెట్టారు జడ్సన్ అన్న కానీ మీరు కానీ నేను కానీ అందరం కూడా డిమాండ్ల కోసం కొట్లాడుతున్నాం. కనీసం ఒక్క డిమాండ్గా డిఎస్సి వాయిదా, గ్రూప్ టూ వాయిదా కూడా వాయిదా వేయడానికి ప్రాబ్లం ఏంది సార్?
సార్ ఒకటి ఏంటంటే ప్ర ప్రభుత్వ పరంగా మానవతా కోణంలో ఆలోచిస్తే ఇప్పుడు ఏదో ఆ వా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం అంటే నష్టపరిహారం చెల్లించే విషయంలో మానవతా కోణం ఉండాలి, అటు ఉండాలి ఇటు ఉండాలి అన్నారు. మన పిల్లలు వీళ్ళు కృషి చేస్తే కదా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సోషల్ మీడియా, అన్ఎంప్లాయిడ్ యూత్, ఇటు రకరకాల వర్గాల వాళ్ళు కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తే పవర్లోకి వచ్చినది. అట్లాంటి దాని కృతజ్ఞత లేకపోగా కృతజ్ఞుడుగా మిగిలిపోతున్నాడు రేవంత్ రెడ్డి. అనవసరంగా వాళ్ళని ఒక నాయకులు చేసేటువంటి ఉద్యమాన్ని అపహాసం చేసిన వాడు ఎవ్వడు బతికి బట్టకట్టిన సందర్భాలు లేదు. అది
ఇప్పుడు ఎట్లా అంటారు మరి ఫైనల్గా ఏం చేద్దాం సార్? ఇప్పుడు వెళ్తున్నారా?
ఏ నా అయితే నేనైతే నిమ్స్ హాస్పిటల్లో ఉన్నట్టు తెలిసింది.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడున్నాడు bakka judson అని ఎక్కడున్నాడు?
ఇప్పుడు మనం కూడా పోదాం, ఐదు నిమిషాల్లో వెళ్ళిపోదాం సార్, తొందరగా రెడీగా అండి వెళ్ళిపోదాం మనం.
ఎట్లుందట ఇప్పుడు పరిస్థితి?
ఏమో ఇక ఇప్పుడు పరిస్థితి అక్కడ మనకు ఎవరు చెప్తారు?
మీకు ఫోన్ చేసిన వాళ్ళని అడిగితే ఏం చెప్తారు?
వాళ్ళంటే కొద్దిగా క్రిటికల్గా ఉంది అనే తీసుకొని వెళ్ళినారంట. చూద్దాం ఏం జరుగుతుంది.
మీరు ఇప్పటికైనా చెప్తారా వెళ్ళి దీక్ష విరమించమని?
ఇప్పుడు మనం చెప్పే పరిస్థితి ఉంటుందో లేదో, డాక్టర్ మనకు అల్లనిస్తారో లేదో, ఆయనే అంటే ఇప్పుడు మన మాటలు ఆయన విని ఆయన అర్థం చేసుకునే స్థితిలో ఉన్నాడో లేదో తెలుసుకోలేదు
కానీ ఇప్పుడు కూడా దీక్ష విరమించకపోతే మరి రేపు ఎట్లా సార్?
సార్, మనకు తెలియదు. ఇప్పుడు అక్కడికి పోయినాక డిసైడ్ చేద్దాం సార్, డెఫినెట్లీ ట్రై చేద్దాం.
మీరు చెప్తారా? మీరైతే ట్రై చేస్తారా?
పండి పోదాం పండి
మేము బ బతిలాడుకున్నాం, బతిలాడి పంపిస్తాం.
ఎట్టి పరిస్థితులలో దీక్ష విరమించమనండి.
చెప్పుదాము.
ఇంకేదన్నా ఉంటే అనేక ఇప్పుడు అమార నిరాహార దీక్ష అనేది ఒక మార్గం,
అసలు ఒక విషయం ఏంటంటే రేవంత్ అంతే కదండి, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి స్వభావం గురించి ఆయనకు ఒక అభిప్రాయం ఉండాల్సింది జ జడ్సన్కి.
ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి కదా తెలిసి.
నేను మొదట్లో కూడా అన్నాను, ఏది రేవంత్ రెడ్డి తరఫున ఈయన మాట్లాడుతున్న దశలో కూడా, జడ్సన్ గారు మీరు రేవంత్ రెడ్డిని అర్థం చేసుకోలేకపోతున్నారు, తను చాలా dangerous person, is a very poisonous creature అని నేను చెప్పిన. ఎక్కడ విన్నాడండి? ఎప్పుడు ఎట్లుంటుందంటే ఎవరన్నా మన మాట వినే పరిస్థితి ఉందా? ఈ ఉద్యమకారులు వీళ్ళు ఏది నమ్మితే గదే దాని వైపున ఉంటారనమాట. అది ప్రాబ్లం అక్కడ.
కానీ ఇంకా భవిష్యత్తులో కూడా ఎవరైనా అమర నిరాహార దీక్ష ఇది రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూర్చుంటే ఎట్లుంటుంది పరిస్థితి?
అసలు ఎవ్వరు కూర్చో ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్షల కాలం కాదు ఇది. ఇంకా జనజీవనాన్ని స్తంభించవచ్చు, ప్రభుత్వ విధానాన్ని శాసించవచ్చు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి పెద్ద అంత పెద్ద తుర్రుం ఖాన్ కాదు. కాంగ్రెస్ పార్టీలో ఇంకా అధినాయకత్వం ఉంటుంది. రాహుల్ గాంధీ దగ్గరికి పోవాలి, ప్రియాంక గాంధీ దగ్గరికి పోవాలి, సోనియా గాంధీ దగ్గరికి పోయి చెప్పాలా, అట్లా పార్టీ హైకమాండ్ నుంచి ప్రెషర్ తీసుకొని రావాలా, అట్ట చేయాలి తప్ప ఈ ఆమరణ నిరాక్షలు నిరాహార దీక్షలు కూర్చొని ప్రాణాలకు ముప్పు తెచ్చుకొని అట్లాంటి పరిస్థితులు చేయడం అంత కరెక్ట్.
ఇప్పుడు దీనివల్ల ఏమైందంటే చాలామంది నిరుద్యోగులు కూడా వీడియో సెల్ఫీ వీడియో పెట్టి నేను అమర నిరాహార దీక్ష కూర్చుంటున్నాను పెడుతున్నారు వీడియోలు.
అదే కదా ప్రాబ్లం వస్తుంది.
ఇప్పుడు మీరేమో రేవంత్ రెడ్డి మొండి ఈయన వినడు అంటారు, మరి మన ప్రాణం
మొండి కాదు సార్, మూర్ఖుడు. మీరు మొండి మొండి అని పెద్ద పెద్ద పదాలు వాడకండి. ఒక పచ్చి మూర్ఖుడిని పట్టుకొని మూర్ఖుడు అని అనండి. మరి నాకు తెలియదా? మొన్ననే చెప్పినాడు మీటింగ్లో, మహబూబ్ నగర్ మీటింగ్లో ప్రత్యేకంగా జడ్సన్ గురించి ప్రస్తావించినాడు.
అవును,
ఆ మరి ఆయన సానుభూతితో మాట్లాడినాడా? లేదు. ఈయనను క్యాపిటలిస్టులకు తర్వాత ఈ కోచింగ్ సెంటర్ల ఏజెంట్ అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసినాడు.
మాఫియా నడిపిస్తుంది, కే అంటే కోచింగ్ సెంటర్లో మాఫియా నడిపిస్తుంది, కేటీఆర్ హరీష్ రావు నడిపిస్తుంది అంటుండు.
అది
అంటే ఇండైరెక్ట్గా ఇలా దీక్ష వెనుక వాళ్ళే ఉన్నారనేది నెగిటివ్గా
అదే అదే ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేసినాడు అనమాట.
చేసిండు. అందుకనే అట్లా అంటే ప్రజలల్లో అంటే ఇప్పుడు ప్రాణము ప్రమాదము, తర్వాత ఆయన ఒక సీఎం లెవెల్ ఉండి కూడా ఇంకా పబ్లిక్లో నెగిటివ్ చేస్తారు.
సీఎం లెవెల్లో లేడు సార్ ఆయన. సీఎం కంటే చాలా నీచమైన మనసు.
లేడా
అసలు ముఖ్యమంత్రులు ఎవరు ఎంత నిర్దయగా ఇంత కడహీనంగా ప్రవర్తించలేదు. ఏ ముఖ్యమంత్రి అనేది ఉద్యమం జరుగుతున్నప్పుడు చర్చలు అది ఇది జరుగుతుంది. మనం we are we believe in democracy. డెమోక్రసీలో అంటే ఏది, any issue can be sorted out by sitting across the table. అట్లాంటిది ఏది లేదు కదా సార్.
అసలు ఎవరు పోలే, ఈయన వాళ్ళు రాలే.
అరే మంత్రులతోనైనా పంపించవచ్చు కదా, ఆయన ఎవరైనా పంపించవచ్చు, ఒక ఆఫీసర్ని పంపించవచ్చు చర్చలకి. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రకంగా చేసినారు సార్. ఒక లాస్ట్ దశలో అప్పుడు ముఖ్యమంత్రులు కలుస్తుండ్రు. మొదట మంత్రివర్గ సహచరులతో మీటింగులు జరిపించేసేసి ఆఫీసర్ల లెవెల్లో డిస్కషన్ జరిపేది. ఇది ఏంటంటే ఇతను నాకు మొత్తం అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుంది అని నిరూపించడానికి రేవంత్ రెడ్డి మూర్ఖంగా చేస్తున్నట్టు step. He has to pay the hard price for it. That's sir that's okay sir, thank you sir.
చిన్న సలహా అడగొచ్చా sir మనం?
Thank you sir, thank you sir.
చిన్న సలహా
Right sir.
ఇప్పుడు నిమ్స్కేనా సార్ వెళ్ళాలి?
మనం వెళ్దాం, వెళ్ళే ముందు ఒక చిన్న సలహా సార్. మీకు ఇంత సీనియారిటీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీకు మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఇంత సీనియారిటీ ఉంది కదా, ఎంత షార్ట్ పీరియడ్లో వచ్చిండో షార్ట్ కట్లో అంత సీఎం అయిండో ఏదో ఉంది కదా సార్ సామెత, అంటే నాకు తెలియక అడుగుతున్నా.
ఇలా పెట్టుకున్నాం.
వెలిగే వెలుతురు ఎక్కువ వెలిగే దీపం అంటే తొందరగా ఆరిపోతుంది అంట. నాకేమో అట్లా ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంట.
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, వెలుగు ఎక్కువ.
మళ్ళీ మీ దాన్ని బట్టి ఎంత స్పీడ్గా వచ్చిండో అందరినీ షార్ట్ కట్ కొట్టుకుంటా. ఇంత సీనియర్లు కాంగ్రెస్లో నేను ఎంతో మందిని చూసిన, మీలాంటి వాళ్ళని చూసిన. నేనంటే నేను టీడీపీలో చాలా senior, you know very well. ఒక్క మాట మీద ఉన్నా సార్. పెద్ద ఎన్టీఆర్ అది అయిన తర్వాత నుంచి ఇప్పటిదాకా ఏ పార్టీలోకి వెళ్ళలేదు, అది మీ అందరికీ తెలుసు.
Right, ఓకే,
నీకు చచ్చినా బతికినా అనుకున్నా పక్క పక్క తెలంగాణ వాదిని. రేపు ఏదైనా నాకు టీడీపీ ఇది ఇది అంటారు, వాస్తవంగా ఎవరికి ఇస్తారు ఏమి ఇచ్చినా నేను దానికి అనుగుణంగా ఉంటా, మాట కోసమే బతుకుతున్నాను నేను.
right sir.
ఈయన ఎన్ని తిరిగి వచ్చి కాంగ్రెస్లో వచ్చి ఏమంటారు, ఈయన ఉండే పదవి ఉంటుందా లేకపోతే ఇంకో సీఎం అవుతాడా, ఏంది అసలు ఇతంది?
Sir ఒకటి ఒకటి సార్, ఆయనని కాంగ్రెస్లో ముఖ్యమంత్రి బాధ్యతలు ఆయనకి ఇవ్వడమే తప్పేమో అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అది
ఎందుకంటే కాంగ్రెస్ యొక్క ఆలోచన సరళికి రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరుకి అసలు ఏమాత్రం సంబంధం లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఇంత నిర్దయులుగా ఉండరు.
ఇదండి.
త్వరలో కొత్త సీఎం చూద్దామంటారు.
ఇప్పుడు bakka judson అన్న కొంచెం ఆరోగ్యం బాగాలేదంటున్నారు, మరి దీక్ష విరమింపజేయమని చెప్పేసి శరత్ సార్ కూడా అడుగుతాడు, మేము కూడా అడుగుతాం, మీరందరూ కూడా అడగండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చి చర్చలు జరిపే పరిస్థితి అయితే కనబడతలేదు. కనీసం ఇప్పటికైనా దీక్ష విరమించాలని మేము PMR TV ఛానల్ నుంచి కానీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.